జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఏపీయూడబ్ల్యూజే విజయనగరం జిల్లా నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర పిలుపు మేరకు డిమాండ్స్ డేలో భాగంగా విజయనగరం జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే నాయకులు శివప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వం పాత అక్రిడేషన్ కార్డులను పొడిగించకుండా కొత్త కార్డులు మంజూరు చేయాలన్నారు. రాష్ట్ర, జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలో జర్నలిస్టు యూనియన్లకు ప్రాతినిధ్యం కల్పించాలని కోరారు. సీనియర్ పాత్రికేయులు ఎలిశెట్టి సురేష్ కుమార్ మాట్లాడుతూ వర్కింగ్ జర్నలిస్టులకు హెల్త్ స్కీమ్ మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దాలన్నారు. ప్రమాద బీమా పథకం తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు మహాపాత్రో మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీను అమలు చేయాలని, విశ్రాంత పాత్రికేయులకు ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పాత్రికేయుల పింఛన్లు మన రాష్ట్రంలో ప్రారంభించాలని కోరారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు పంచాది అప్పారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని, జిల్లాలో యాంటీ అటాక్ కమిటీలు పునరుద్ధరించాలని, రైల్వే పాసులను వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎన్ రాజు, విఎంకే లక్ష్మణరావు, జర్జాపు శేషగిరి, మంత్రి ప్రగడ రవి, వైఎస్ పంతులు, లింగాల నరసింహరావు, ఆరిపాక రాము, హరీష్ కుమార్, భట్టు డేవిడ్ రాజు, కొల్లూరు తిరుమల, రాజం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని పిఠాపురం నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే అసోసియేషన్ జర్నలిస్టులు డిమాండ్ చేశారు. మంగళవారం పిఠాపురం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న డిమాండ్లతో ఆందోళన చేపట్టారు. జర్నలిస్టులకు వెంటనే అక్రిడేషన్ కార్డులను రెన్యువల్ చేయాలని, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, సీనియర్ రిటైర్మెంట్ జర్నలిస్టులకు పెన్షన్లు మంజూరు చేయాలని నినాదాలు చేశారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎంఆర్ఓ కార్యాలయ పరిపాలన అధికారిని సూపరింటెండెంట్ కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో D Kanakaraju, K Rambabu, M Ganga, Ganesh, Raghu, B Subrahmanyam, V Ramakrishna, Phanindra, M Ramakrishna, Chinni, APUWJ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏపీడబ్ల్యూజే రాష్ట్ర సంఘం ఆదేశాల మేరకు పిఠాపురంలో తహసీల్దార్ గారికి జర్నలిస్టుల సమస్యలపై వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే దీర్ఘకాలికంగా అక్రిడేషన్ మనకి పెండింగ్ ఉంది, అక్రిడేషన్ ఇవ్వాలనేసి, అలాగే ఏంటంటే ఇళ్ల స్థలాలు ఇస్తానన్నది కూటమి ప్రభుత్వం, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే మెడిక్లెయిమ్ కోసం ఇలా తదితర సమస్యల మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జర్నలిస్టులందరూ దీనికి సహకరించినందుకు ధన్యవాదాలు.
ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఇవాళ ఎంఆర్ ఆఫీస్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పెండింగ్లో ఉన్న అక్రిడేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలని, అలాగే హెల్త్ సంబంధించిన కార్డులు కూడా ఇప్పించాలని, ఇళ్ల స్థలాలు అర్హులైన వారికి వెంటనే ఇప్పించాలని అడగడం జరిగింది. పెండింగ్లో ఉన్న కొన్ని సమస్యల కోసం మాట్లాడడం జరిగింది. దానికే సానుకూలంగా స్పందించారు. దీంట్లో సహకరించిన పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.